ఆంధ్రప్రదేశ్లోని ఓ చిన్న గ్రామం. అక్కడ రోడ్లు మట్టితోనే ఉండేవి. వర్షం పడితే బురద, ఎండ పడితే ధూళి. ఆ ఊరిలో విద్య అంటే ఇంకా ఒక కలే. చాలామంది పిల్లలు ఐదో తరగతి దాటగానే పొలాలకు వెళ్ళిపోయేవారు. అదే ఊరిలో పుట్టాడు రవి. రవి తండ్రి నారాయణ ఒక కూలీ, తల్లి లక్ష్మి ఇంటింటి పని చేసేది. వాళ్ళది చిన్న గుడిసె. కరెంటు సరిగ్గా ఉండేది కాదు. రాత్రి అయితే కిరోసిన్ దీపమే. కానీ రవికి ఒక ప్రత్యేకత ఉంది. అతనికి చదవాలనే తపన. పుస్తకం కనిపిస్తే చాలు, అది చిరిగిపోయినా పాతదైనా చదివేవాడు. స్కూల్ లైబ్రరీలో ఉన్న పుస్తకాలను మళ్ళీ మళ్ళీ చదివేవాడు. ఒకరోజు స్కూల్లో మాస్టారు అడిగారు, రవి, పెద్దయ్యాక ఏమవుతావు? రవి కళ్ళు మెరిశాయి. చిన్నగా నవ్వి చెప్పాడు, సార్, నేను పెద్ద ఆఫీసర్ అవుతాను. మా అమ్మ నాన్నను బాగా చూసుకుంటాను. క్లాస్ అంతా నవ్వింది. కొంతమంది పిల్లలు ఎగతాళి చేశారు. ఎలాంటి వాడు, ఇలాంటి వాడు ఆఫీసరా, ముందు బూట్లు కొనుక్కో అన్న మాటలు రవిని బాధించాయి. కానీ ఆ మాటలే అతనిలో పట్టుదలను పెంచాయి. రవికి 10వ తరగతి వచ్చింది. అప్పుడే అతని తండ్రికి జబ్బు వచ్చింది. పని చేయలేని పరిస్థితి. ఇంటి ఖర్చులు పెరిగాయి. రవికి చదువు మానేయాలనే పరిస్థితి వచ్చింది. ఒక రాత్రి తల్లి లక్ష్మి ఏడుస్తూ చెప్పింది, రవి, చదువు మానేయి నాయనా, నీ కోసం మాకు కష్టమవుతోంది. ఆ మాటలు రవి హృదయాన్ని చీల్చాయి. ఆ రాత్రి నిద్ర రాలేదు. దీపం వెలుతురులో కూర్చుని తన పుస్తకాన్ని చూస్తూ అన్నాడు, నేను ఓడిపోతే మా అమ్మ నాన్న జీవితమే అలాగే ఉంటుంది. నేను గెలిస్తే వాళ్ళ జీవితమే మారుతుంది. అదే రోజు నుంచి పగలు చదువు, రాత్రి పని మొదలైంది. టీ షాపుల్లో గ్లాసులు కడిగేవాడు. డబ్బు మొత్తం ఇంటికి ఇచ్చేవాడు. 10వ తరగతి పరీక్షలు వచ్చాయి. రవి బాగా రాశాడు. ఫలితాలు వచ్చిన రోజు అతను ఫెయిల్. గణితంలో 2 మార్కులు తక్కువ. ఆ రోజు రవి పూర్తిగా కూలిపోయాడు. స్కూల్ గేట్ దగ్గరే కూర్చుని ఏడ్చాడు. ఇంత కష్టపడ్డాను, అన్నీ వృధా అయ్యాయి. ఇంటికి వెళ్ళడానికి మనసు రాలేదు. అప్పుడు అదే స్కూల్ మాస్టారు వచ్చారు. రవిని చూసి అడిగారు, ఏమైంది రవి? అన్నీ చెప్పాడు. మాస్టారు భుజంపై చేయి వేసి చెప్పారు, ఓటమి చివర కాదు రవి, గెలుపు మనకు మొదటి అడుగు. ఆ మాటలు రవికి కొత్త శక్తినిచ్చాయి. రవి సప్లిమెంటరీ రాశాడు. ఒకసారి టాప్ మార్కులతో పాస్ అయ్యాడు. ఇంటర్మీడియట్ కోసం పట్టణానికి వెళ్ళాడు. హాస్టల్లో ఉండే డబ్బులు లేవు. ఒక చిన్న గది అద్దెకు తీసుకుని ఉదయం కాలేజీ, సాయంత్రం డెలివరీ బాయ్గా పని, రాత్రి 12 గంటలు చదువు. ఆరోగ్యం పడిపోయింది. ఒక్కసారి స్పృహ తప్పిపోయాడు రవి. తల్లి వచ్చి చెప్పింది, నువ్వు లేకపోతే డబ్బులు వద్దు రవి. రవికి అర్థమైంది, తన కోసం కాదు, వాళ్ళ కోసం కూడా బతకాలి. డిగ్రీ పూర్తయ్యాక రవికి ఒకే లక్ష్యం, సివిల్ సర్వీసెస్. గ్రామం నుంచి వచ్చిన వాడికి అది అసాధ్యమని అందరూ అన్నారు. కోచింగ్ ఫీజులు లేవు, ఆన్లైన్ వీడియోలు, లైబ్రరీ పుస్తకాలు మాత్రమే. 3 సంవత్సరాలు నిద్ర తక్కువ, స్నేహితులు లేరు, సినిమాలు లేవు. మొదటి ప్రయత్నం ఫెయిల్, రెండో ప్రయత్నం ఫెయిల్. అమ్మ నాన్న ఒకటే చెప్పారు, మా నమ్మకం నువ్వే. మూడో ప్రయత్నం పరీక్ష ఫలితాల రోజు లిస్టులో పేరు వెతుకుతున్నాడు. హృదయం బలంగా కొట్టుకుంటుంది. రవి కుమార్ IAS. కళ్ళలో నీళ్లు తిరిగాయి. కళ్ళలో నీళ్లు, చేతులు వణికాయి. అమ్మకు ఫోన్ చేశాడు. అమ్మ, అయ్యింది. అమ్మ మాట రావడానికి కొన్ని సెకన్లు పట్టింది. నిజమా నాయనా? ఆ రోజు చిన్నపాలెం ఊరు పండుగ చేసుకుంది. ఆఫీసర్ అయిన రవి మొదట తన ఊరికి వచ్చాడు. అదే స్కూల్, అదే గుడిసె. పిల్లలతో చెప్పాడు, పరిస్థితులు మిమ్మల్ని ఆపవు, మీ ఆలోచనలు మాత్రమే ఆపుతాయి. ఆ ఊరిలో ఒక లైబ్రరీ కట్టించాడు. ఉచిత కోచింగ్ మొదలుపెట్టాడు. ఈ కథ ఒక రవిదే కాదు, మనలో ప్రతి ఒక్కరిది. కల చిన్నదైనా పర్వాలేదు, నమ్మకం పెద్దగా ఉండాలి. మీరు ఎక్కడి నుంచి వచ్చారన్నది కాదు, మీరు ఎక్కడికి వెళ్తారన్నదే ముఖ్యం.